హాయ్ అండి, గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాము. ఎవర్రా, ఎందుకంత సంతోషంగా ఉన్నావు? రే రోహిణి వేరే సీరియస్ ప్రాబ్లం ఏమో ఏమన్నా ఉందని భయపడ్డాను. ఏం లేదని తెలిసి అందుకే హ్యాపీగా ఉన్నాను. సారీ అత్తయ్య, మిమ్మల్ని నేను చాలా డిసప్పాయింట్ చేసినట్లున్నాను. ఇలా జరిగిందేంటమ్మా? అందుకే మీరు అందుకే కీడించి మేలించమంటారు. ఒక కోడలు చక్రాలు కట్టుకున్నట్లు అటు ఇటు తిరుగుతావు కదా. పోనీలేండి మావయ్య, రోహిణి పిల్లలు ఎంతకాలం పెళ్ళయ్యి ఎంతకాలం అయిందని బాధపడే అంత పెద్ద విషయం కాదులే. నేనేం ముందు బిడ్డ పుట్టాలని ముడుపు కట్టాను, నీకే ముందు బిడ్డ పుట్టాలని ముడుపు కట్టానమ్మా. మీనా ఒక్క నిమిషం, ఇదంతా ఆగు. అయ్యో ఎందుకు, ఏంటి అని అడగకుండా గుక్కును మింగే. ఏంటి మింగే? వికారంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి. ఏంటి వికారంగాను కళ్ళు తిరుగుతున్నట్టుగాను ఉందా? హే హే ఇంకా ఇంకా ఏం కానుంది, వాంతుస్తుంది. ఏంట్రా? అబ్బో ఓ మమ్మీ, ఓ ఇక్కడ ఆగు, అక్కడ ఏమైంది? అయ్యయ్యో మమ్మీ, మా ఆవిడ తల్లి కాబోతుంది, నువ్వు నాన్నయ్యావు. నాన్న నానమ్మకి ఫోన్ చేసి నా బిడ్డకి ఆస్తి మొత్తం రాయమని చెప్పు. అత్తయ్య ముందు మా ఆవిడికే మా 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 ఆవిడికే బిడ్డ పుడుతుంది, నా తండ్రి నా తండ్రే. పోనీలేరా, నేను తెచ్చిన పుల్లటి మామిడికాయలు ఒక న్యాయం జరిగింది, వేస్ట్ అయిపోకుండా అనుకోలేదు, వేస్ట్ అవుతాయి అనుకోలేదు. చూసావా వదిన, నువ్వు ఒకటి వదిలేసి తదిలేసి దేవుడు ఇంకొకటి, నువ్వు తలిస్తే దేవుడు ఇంకొకటి తలిచాడు. ఛీ పో బామ్మావతి బామ్మావతి, మరి మా ఆవిడ పై నుంచి దిగదే దిగదు, అన్నీ నువ్వే పైకి తీసుకురావాలి. బా బామ్మ మస్తు వచ్చాక నీ ముక్కు పొడవైపోయింది ఏంటి నిజమా? ఏ అవును నాన్న, ఇదంతా నీకు చూడలేదా? నాకెందుకు కవల పిల్లలు అనిపిస్తుంది. ఏమండి ఇలా రండి. ఊరుకోండి, ఊరికే ఆయన అత్తయ్యని ఏడిపించడానికి అబద్ధం అంటున్నారు మామయ్య. అదేదో కషాయం తాగించి నాకు నా ఈ నాటకం ఆడుతున్నారు. ఓ అయ్యయ్యో, నేను తెచ్చిన మామిడికాయలు వేస్టేనా? పర్వాలేదులే అత్త, మీనా ఆవకాయ పచ్చడి పెడుతుందిగా, నీకు పంపిస్తుందిలే. పైగా ముగ్గురు కోడళ్ళు ఉన్నారుగా. ముగ్గురు ఎక్కడ, ఇద్దరే కదా. శృతి పుట్టింటికి ఉంది, పుట్టింట్లో ఉందిగా. నువ్వు నాతో రా. ఏంటి వదిన, మామిడికాయలు కాస్త బిస్కెట్లు అయిపోయిందిగా. పాపం పెద్ద కోడలు బిడ్డ బిడ్డ అనుకున్నావు, మీ అత్తగారు ఆస్తి ఎన్నో ఆశలు పెట్టుకున్నావు, ఆస్తి వచ్చినట్లే నువ్వు ఆ లక్షల ఆ లక్షలు చిచ్చి చిచ్చి ఆ బాలుగాడి వల్ల నాకు వచ్చేసింది. నువ్వు మనోజ్ గాడు అంటే పని పాట లేకుండా కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చుని తింటారని ఎన్నో కలలు కంటున్నావు. నీ కల నిజం కాలేదు, ఆ కడుపు నిజం కాలేదు. కామాక్షి, ఏంటి వదిన, నేను కరెక్ట్గానే చెప్పాను కదా, చెప్పావు.
మరీ నిజం. అదే కదా వదినా! ఇప్పుడు పెద్ద కోడలు ముందు బిడ్డను కంటే మా మీ అత్తగారి ఆస్తి ఆ బిడ్డకే వస్తుంది కదా! అప్పుడు ఈ పార్కులో పడుకునేవాడు ఛీ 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 మళ్ళీ బాలుగాడి భాష వచ్చేసింది. అదే మనోజ్ గాడు నువ్వు తిని కూర్చోవడం తప్ప ఏం ఏం చేస్తాడు? ఆ మాటకొస్తే ఇప్పుడు మాత్రం తల్లిదండ్రులుగా ఏం చే ఏం వెలగబెడుతున్నారు గనుక కామాక్షి. ఆ పైగా నీకు ఇంకో భయం కూడా పట్టుకున్నట్లుంది. ఇందాక నీ మొహంలో చూశానులే. మీనా ప్రెగ్నెంట్ అని బాలుగాడు పెట్టగానే వెనకాల గోడ మాయమైనట్లుగా అగ్నిపర్వతాలు పిడుగులు మళ్ళీ పెరిగినట్లుగా ఆకాశం నుంచి పిడుగులు జారినట్టుగా ఉన్నావు. నీ సముద్రంలో పొంగినట్టుగా నువ్వు రోహిణి మనోజ్ గాడు మాత్రమే కొట్టుకుంటున్నారు. భూమి మధ్య చీలికిపోయిన ఆ మొఖంలో బాలు మీనా అన్నయ్య ఈ ఈ ఈ ముఖంలో నువ్వు పల్లెళ్ళు తినేవాడు. పార్లర్ అమ్మ అబ్బబ్బబ్బా చిచ్చి వాళ్ళ వల్ల వినిపించినట్లు ఏదో ఊహించినట్టుగా ఉంది. అంతే అంతేగా చూసావా నేనెంత కరెక్ట్గా చెప్పానో. నువ్వు అమాయకంగా చెప్పినా వెటకారంగా చెప్పినా నువ్వు చేసిన నువ్వు చేసి ఎగతాళి చేసినా నా మానసిక పరిస్థితి చూసి వ్యంగ్యంగా మా మాట్లాడినా సరిగ్గా చెప్పావు. రోహిణికి ముందు బిడ్డ పుట్టాలని కోరుకున్నాను. అలాగే మీనాకి ముందు మీనా మీనా అలాగే మీనాకి ముందు పుట్టకూడదని కూడా కోరుకున్నాను. వీళ్ళిద్దరూ ని నిన్ను మొన్న పెళ్ళైనట్లు హల్వాలు పూలు మల్లెపూలు మురిపాలు గేదెపాలు పంది పిల్లలు జారిపడ్డట్టు పదే సందడి కౌగులించుకుంటున్నారు. దీని వెనకాల రావడం అది వాడిని మార్కుల ముందు పొగడటం మామూలుగా చూస్తూ చేయట్లేదు. రూమ్ లేకుండా హాల్లో పడుకుని అరాచకం చేస్తున్నారు. ఇక నువ్వే అంటే ఆ మీనా మోజులో పడిపోయి నా అత్తగారు రాశాను తన్నును పోయినట్లు ఆ నోట్లు మట్లుకొని భయంగా ఉంది. అదేంటో రెండు కళ్ళు ఉన్నాయి కదా అని ఒక కన్ను పొడుచుకుంటావా ఏంటి? రెండు చెవులు ఉన్నాయి కదా అని ఒక చెవిని సిమెంటుతో సీలేసుకుంటావా? ముక్కు రంధ్రాలు రెండున్నాయి కదా అని ఒక ముక్కు బెరడా వేయించుకుంటావా? బిడ్డలు ఉన్నాక అందరికీ సమానంగా చూడాలి. అంతేగాని ఒకింటికి ఒకటి ఒక చెక్కు ఒకలా చూడకూడదు, వదిలిపెట్టకూడదు. నిజానికి ఆస్తికానికి వస్తే ఆస్తి కానీ బాలుగాడికి వస్తే కాస్త కూడా కూడైనా పెడతాడు. నువ్వు ఎవరి నువ్వు ఎవరెత్తులో ఎక్కడో కూడా తల్లిగా చూడు. నువ్వు ఎప్పుడైనా వాడి కొడుకులా చూసావా? ఎప్పుడైనా వాడు నన్ను తల్లిలా చూశాడా? నువ్వెప్పుడైనా వాడిని కొడుకులా చూసావా? మా సంగతి వదిలే. అయితే అయితే రోహిణి ముందుగా బిడ్డ కనాలి లేదా శృతి ముందైనా బిడ్డ కనాలి. ఇంకా ఎక్కడ శృతి? ఇంకా అర్థం కాలేదా? ఆ శృతి వాళ్ళ అమ్మ నాన్న నీకన్నా నాలుగు ఆకులు ఎక్కువ చదువుకున్నారు. అటు నుంచి అటే శృతిని తీసుకెళ్ళిపోయారు. రవిగాడిని కూడా అక్కడ రప్పించుకుని ఇంట్లో పెట్టుకున్నారు. ఇల్లరికం ఒక్కట ఇల్లరికం ఒకటే. అల్లుడిగా అల్లుడిగా రవిగాడు అక్కడే ఇల్లరికం ఇంట్లో మజాగా అనుభవిస్తూ ఉంటాడు.
సెటిల్ అయిపోతాడు. ఆ అమ్మ వస్తాను. ఏమిటో కడుపు నిండుతున్నట్లుగా ఉంది. అలాగే నేను నేను కలుస్తాను అమ్మ. శృతి కాఫీ. ఎవరమ్మా? రవి వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంది. ఆవిడ ఎందుకు కాల్ చేస్తుంది? లిఫ్ట్ చేయకు. ఇప్పుడు లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ చేస్తూనే ఉంటుంది. హలో ఆంటీ. అమ్మ ఎలా ఉన్నావు? ఏంటి చూసి చాలా కాలమైనట్లుందిగా. నాకు అలాగే ఉందమ్మా. నాకు ఎప్పుడూ నీ ధ్యాసే. రవి గుర్తొస్తాడమ్మా. వన్ సెకండ్ ఆంటీ, నేను మీకు ఫోన్లో రవి నా ఫోటోలు పంపించాను, గుర్తొచ్చినప్పుడు ఫోటో చూసుకోండి. ఈ నేను ఫోన్ చూసి కాదమ్మా, మీ ఇద్దరిని మన ఇంటికి రమ్మని చెప్పడానికి ఫోన్ చేశాను. నేను ఎందుకు రాలేదో మీకు తెలుసు కదా. నేను తెలుసు కదా నీకు కోపం అర్థం ఉంది. కానీ ఆంటీ అతను ఇంటికి నేను రాను. నన్ను కూడా చూడాలని ఉందమ్మా. నిన్ను కూడా నీకు అలా చూడాలని అనిపిస్తే నేను వీడియో కాల్ చేస్తాను. నేను మాత్రం అక్కడికి రానండి. ఈ కాలంలో పిల్లలందరూ సంగతి జీవితం ఫోన్లోనే గడిచిపోతుంది. నా మాట విని ఇంటికి రామ్మా. నాకు అక్కడికి రావాలని అనిపించడం లేదండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో మావయ్య గారు ఉన్నారు. ఆయన్ని ఆయన మీద నేను చేయి చేసుకుంటే మీకు ఎలా ఉంటుంది? ఆయన ఆయన ఇప్పుడు ఇందులో లాగడం ఎందుకమ్మా? ఆయన ఇప్పుడు ఎందుకమ్మా? నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఆంటీ. మా డాడీ కొట్టిన వ్యక్తి ఉన్న ఇంట్లో నేను ఎలా రమ్మంటున్నారు? నువ్వు చెప్పిందంతా నాకు అర్థమవుతుందమ్మా. ఆ సమస్యని నేను పరిష్కరిస్తాను కదా. నువ్వు త్వరగా మన ఇంటికి వచ్చే. సారీ ఆంటీ, నేను ఇప్పట్లో ఇంటికి రాలేను. అయినా మీరంతా బాలు ఉన్న ఇంట్లో ఎలా ఉంటున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. అయ్యో అదంతా తలరాతమ్మా. నిన్ను ఒక్కసారి కలవాలి. అక్కడికి రానా అక్కడికి రానా? లేదా ఆంటీ, అయినా నేను కాసేపట్లో స్టూడియోకి వెళ్ళిపోతున్నాను. ఉంటాను, బాయ్ ఆంటీ. వచ్చి టైం వచ్చేసారు. ఏంటి చాలా ఎక్కువ చేస్తుంది. శృతి మాట్లాడావా? వస్తా, తను వస్తానంటుంది. అసలు ఆ నా మాటే వినడం లేదు. అప్పటి నుంచి ఒక మెట్టు దిగే మాట్లాడుతున్నాను, కానీ ఎవరు నాకు అర్థం చేసుకోవట్లేదు. అయితే రానంటే రానంటుంది. అంటే అంటే ఊర్లు ఊరుకోకుండా మీ ఆయన నన్ను కొడితే మీరు ఎలా ఊరుకుంటారో అని తిరిగి నన్ను అడుగుతుంది. అయ్యో అలా అడిగిందా? ఆ పిల్లకి ఎంత పొగరు, లేకపోతే తన మనస్తత్వమే అంత అర్థం కావడం లేదు. ఇప్పట్లో వచ్చేలా లేదు. అయితే రవిగాడు కూడా రవిగాడు వాడికి ఫోన్ చేశాను, తీయట్లేదు. అత్తింటికి అత్తింటికి వెళ్ళి రెండు రోజులు కూడా కాలేదు. ఇంతలోనే ఈ ఫోన్ ఎత్తడమే మానేశాడా? వదిన జాగ్రత్త, రేపు మీ మెంబర్ బ్లాక్ చేస్తాడేమో. వాడేం చేస్తాడో అంత నమ్మకం పెట్టుకోకు వదిన. ఇల్లరికం వెళ్ళిన అల్లుడు నీటిలో వేసిన ఉప్పులాంటోడు, కరిగిపోతే వేరే ఏం చేయలేం. ఇలాంటివి చెప్పి నన్ను భయపెట్టకు అక్క మీనాక్షి. భయపడకు.
శృతి డబ్బున్న అమ్మాయి కదా, కొంచెం ఎక్కువ మాట్లాడుతుందిలే. నువ్వేం మంచిగా మాట్లాడి నీ దారిలో తెచ్చుకోవాలి. లేదులే, నీ కొడుకు నీకు ధైర్యం దూరమయ్యే పరిస్థితి వస్తుందేమో. ఆలయం కాదు, నా కొడుకు నా మాట వింటాడు. ఇప్పుడు వెళ్ళలేదు కదా, ఒకే ఒక్కరోజు కదా. ఇప్పుడు ఒకరోజే, తర్వాత అది వారం అవుతుంది, తర్వాత నెల అవుతుంది, ఆ తర్వాత సంవత్సరం అవుతుంది. అలా నీకు శాశ్వతంగా ఉండిపోతాడు. నేను తప్ప తప్పు చేశాను. వాళ్ళని వదిలిపెట్టడమా కాదు, నన్ను నీ ఇక్కడికి పిలవడం. ఏ నాకు ధైర్యం చెప్పాలని పిలిస్తే నువ్వు వచ్చి భయపడతావే ఏంటి? భయపెట్టడం కాదు వదిన, ఒంటరిగా దీ దానివే కాకూడదని. అసలు అన్నయ్య అన్నయ్య గారు బాలుతో వెళ్ళ వెళ్ళడానికి సిద్ధపడుతున్నారా అని చెప్తున్నాడు. ఈ ఒక్ ఈ ఒక్కొక్కరు వెళితే తర్వాత నీ పరిస్థితి ఏంటి? అందరికీ కలిసిపోయి అందరినీ కలుపుకుంటూ ఉండాలి. నీకు నీ ఇష్టం చెప్తున్నాను. అలాంటి పరిస్థితి నాకు అసలు రాకూడదు. ఏంటి ఏమంటున్నారు మీ అత్తయ్య? ఏంటి రమ్మని చెప్తున్నారు. నేను రానని చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా చెప్పావు. ఆమె రమ్మనగానే ఎక్కడికి వెళ్ళిపోతావు అనుకుంటున్నాను. ఇలాగే స్ట్రాంగ్గా ఉండాలి. మన కూతురు చాలా తెలివైంది. అక్కడ జరిగిందంతా అంత ఈజీగా ఎలా మర్చిపోతుంది? ఆ బాలు ఆ బాలు ఉన్న ఇంటికి అసలు వెళ్ళదు కదా, వెళ్ళకూడదు. అంతేగా మరి. నువ్వు అలాగే ఉండు. వెళ్ళవ ఒప్పించి ఎంత ఒప్పించాలనో నీ మనసును మార్చుకోకు. అల్లుడి గారు కోపంతో వెళ్ళిపోయినా మళ్ళీ తిరిగి వస్తారు. మీరు సంతోషంగా ఉంటారు. అసలు ఆ ఇంట్లో ఏ సౌకర్యాలు ఏమీ లేవు. ఎలా ఉంటారు ఇద్దరు అక్కడ సుఖంగా? గుర్తుపెట్టుకో, మీ డాడీ కొట్టిన వాడిని వాడింటికి నువ్వు ఎలా ఎప్పటికీ వెళ్ళకూడదు. అది నేను చూసుకుంటానులే. ఏంటండి తన ఇలా చెప్పేసి వెళ్ళింది పోయింది. తన గురించి నీకు తెలిసిందే కదా, మనం వద్దన్న పనే చేస్తుంది. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా కూడా మాట్లాడకు. సరే. మీనా మీనా కొంచెం నీళ్లు వేడి చే పాలు వేడి చేసి ఇస్తావా? ఇదిగో స్టవ్ మీద నీళ్లు వేడి చేసి ఇస్తావా? ఇదిగో నీ కోసమే జీలకర్ర వేసి నీళ్లు మరిగిస్తున్నాను. నీళ్లు తాగితే నీకు జీర్ణమైపోతుంది. Thank you Meena. ఇవాళ చాలా బాధ బాధపడుతున్నట్లున్నావు, ఎందుకలా అనిపించింది? అంటే నేను ఈ శుభ ఈ శుభవార్త వింటానని అనుకుంటున్నావు కదా. ప్రెగ్నెన్సీ రాకపోవడానికి అశుభం ఏమీ కాదే. నేను అలా అనలేదు. అయినా ఇప్పుడు ఏమంత వయసు అయిపోయిందని? పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు కదా, కొంచెం లేట్ అయ్యింది అసలు నేను దాని గురించి కొంచెం కూడా ఆలోచించడం లేదు. అత్తయ్య డిసప్పాయింట్ అయినట్లు ఉన్నారు. ఇంత అయితే మర్చిపోయి రవి గురించి బాధపడుతున్నారులే.
Thank you good thank you God. అత్తయ్యకి ఇంకేది గుర్తుకు రాకపోతే అంతే చాలు. ఇంకేది అంటే? ఏం లేదులే. అయినా నేనెందుకు బాధపడాల్సిందేముంది? ఆ మాటకొస్తే నాకంటే ముందు పెళ్ళయింది నీకు. నీకు ప్రెగ్నెన్సీ కాలేదు కదా. ఇవన్నీ చూడు ఎంత బాగున్నాయో. ఈ కెనడాలో బ్యూటీపార్లర్. నువ్వు కెనడా వదిలే కెనడాను వదిలిపెట్టవా? అమ్మ మలేషియాను ఎలా వదిలిపెట్టదో నేను కెనడాను వదిలిపెట్టను. అవును, మలేషియా అంటే గుర్తొచ్చింది, మీ నాన్న ఎక్కిన ఫ్లైట్ ఇంకా ఇండియాలోకి ల్యాండ్ అవ్వలేదా? నువ్వు అత్తయ్యలాగే మాట్లాడుతున్నావా? మా అమ్మ నువ్వు కాబట్టి ఊరుకుంది. అదే ఒకరోజు భద్రకాళిలా మారిపోతుంది. ఆవిడ విశ్వరూపం గురించి నువ్వే చెప్పాలి. అయ్యి ఏంటో ఆలోచిస్తున్నావు? ఏం లేదు. రోహిణి, మా మీ అత్తయ్య ఎక్కడమ్మా? నా రూమ్లోనే ఉన్నారు మావయ్య. ఇంకా కోపంగానే ఉందా? అవును, ఎవరితోనూ మాట్లాడట్లేదు. ఓ, అందుకే ఇల్లు ఎంత నిశ్శబ్దంగా ఉందా నాన్న? ఎంత ప్రశాంతంగా ఉంది. మన అమ్మ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను నాన్న. ఒరే, వింటే మళ్ళీ శబ్దం చేస్తుంది, వదిలిపెట్టదురా. నిజమేనే నిజమే నాన్న. శబ్దావతి జోలికి వెళ్ళకూడదు. సరే, కొరియర్ సార్. ఎవరికి? మీ మలేషియా మామ ఆస్తులు రాసి పంపించాడేమో. రవి అనే పేరు మీద పార్సిల్ వచ్చింది. రవీనా? ఓకే. అమ్మా మీనా, పార్సిల్ వచ్చిందట. రవిగాడిని పిలుస్తావా? వాడు ఇంకా రాలే ఇంటికి రాలేదు కదా నాన్న. అవును కదా, వాడు రాలేదుగా, మర్చిపోయాను. సార్ తీసుకోండి. సార్ ఏడి? ఎవడు? ఎక్కడ రవి? ఎక్కడ? ఏంటి అత్తయ్య, రవి పేరు వినపడింది. రవి వచ్చాడా రాలేదా? వాడు రాలేదమ్మా. వాడి మీద వాడి పేరు మీద పార్సిల్ వచ్చింది. ఎక్కడున్నాడేమో. ఎందుకలా అంటున్నావు? వాడు ఎక్కడికి పోతాడు? వీడు వీడు శృతి వాళ్ళ నాన్నకి సారీ చెప్తే వచ్చేస్తాడేమో అమ్మా. ఏరా, వాడిలా ఉందా? ఒళ్ళెలా ఉంది వాడికి క్షమించాలని అడగాల? అంత పెద్ద మనిషి కొట్టేసే నువ్వే కదరా తప్పు చేసావు. పెద్ద మనిషి కూడా చూడకుండా కొట్టాను. అలాంటి వాడికి సారీ చెప్పమన్నా నేనెందుకు కొడతాను నిన్ను? అవునురా, కొడతావు. నీ ఆవేశం ఇంతవరకు తెచ్చింది. ఇలా రౌడీలా గొడవలకి వెడతావా? శృతి వాళ్ళ అమ్మ ముందే రావద్దని చెప్పింది. నేను కూడా అలాంటి వాళ్ళ ఫంక్షన్కి రానని అన్నాను. నాన్న రమ్మంటే వచ్చాను. చివరిదాకా ఎవడు కాలు తొక్కినా కావాలని గొడవ పడ్డా నోరు మూసుకుని ఉన్నాను ఉన్నాను కానీ నా భార్య మీద దొంగతనం అంటకడితే చూస్తూ ఊరుకోనని ఎలా అనుకుంటున్నావు? ఊరుకోను, నాకు తెలుసు. కానీ మా భయమే నిజమైంది కదా. నీ వల్ల గొడవలు వస్తాయని ఎంత భయమో అంత జరిగింది. కన్న తండ్రి మీద నాకెంత ప్రేమ ఉందో శృతికి కూడా వాళ్ళ నాన్న మీద అంతే ప్రేమ ఉంటుంది కదా. అవును, ఎందుకుండదు?
కళ్ళ ముందు తన ఒక ఆడపిల్ల అయినా ఎందుకు ఊరుకుంటారు? ఇప్పటికీ అందరూ నేను నేను ఆ మనిషిని కొట్టానని అంటున్నారే తప్పితే ఆ మనిషి అన్యాయంగా మీనా మీద దొంగతనం నేరం మోపాడని మాట్లాడట్లేదు. ఈ ఈ ఇంటి కోడలి మీద నింద పెడితే అలాగే ఎలాగైనా మాట్లాడేది మీనా ఎలా ఎలాంటిదో మీకు తెలియదా? ఇదిగో ఇదిగో నువ్వు మాట మార్చుకో. నీ వల్ల నా ఇల్లు ముక్కలైపోతుంటే చూస్తూ ఊరుకోనని ఏ మాత్రం అనుకోకు. ఇంట్లో అందరూ ఒక్కటిగా ఉండాలని కోరుకుంటే బాగుంటుంది. అందరూ గుంపులుగా విడదీయాలి నువ్వే. డబ్బున్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, గొప్పింటి వాళ్ళు, పూలమ్ముకునే వాళ్ళు, కార్లు లోతులో తిరిగేవాళ్ళు అన్నదమ్ములు వేరు చేస్తావు. తోడికోడళ్ళను వేరు చేస్తావు. రైల్లో టీలు టిఫిన్లు అమ్ముకునే వాళ్ళు నీ ఇంటికి కొనుక్కునే తినేవాళ్ళు ఎలా ఉంటారో ఈ ఇంట్లో తినడానికి వచ్చిన వాళ్ళు తినిపోతారు, అనడానికి వచ్చిన వాళ్ళు అనేసిపోతారు. ఎవరి మీద ఎవరి ప్రేమ అనేది లేకుండా మనసును విరగ్గొట్టేది నువ్వే. ఈ మాట నువ్వే బయటికి ఒప్పుకోకపోయినా నీ మనసుకు తెలిస్తే చాలు. చూసారా వాడు ఏమంటున్నాడో ఏమంటున్నాడు? నిజాలే మాట్లాడుతున్నాడు. తప్పేంటి? వాడు నిజమే మాట్లాడాడు. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇవాళ ఇవాళ గుండె నిండా గుడి గంటలు ఇదేనండి టుడే ఎపిసోడ్. ఇంకా రేపు నుంచి ఎపిసోడ్ ఏం జరుగుతుందో చూద్దాము. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.